ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంటే ఏప్రిల్ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని గమనిద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయ స్థానంలో రాహువు, శుక్రుడు, శని, బుధుడు సంచారం చేస్తున్నారు. తృతీయంలో రవి సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని ఒకసారి కనుక మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఈ ఈ గ్రహస్థితిలో అంటే ద్వితీయ స్థానంలో బుధ, శుక్ర, రవిలు వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తారు కుంభరాశి వాళ్ళకి. ద్వితీయంలో అంటే ధనస్థానానికి ధనస్థానంలో శని బుధులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎన్ని కష్టాలైనా పడచ్చు, ఎన్ని ఇబ్బందులైనా పడచ్చు, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటూ ఉండొచ్చు. అయితే ఆదాయానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ సమయానికి మీకు ఏదో విధంగా మీకు డబ్బులు మీకు వచ్చి చేరతాయి, మీ చేతికి వచ్చి చేరతాయి. మీ ఖర్చులు అవసరాల నిమిత్తం మీకు డబ్బులు వచ్చి చేరతాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే తృతీయ స్థానంలో రవి కూడా మీకు మేలు చేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అలాగే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఏ పనైనా సరే ధైర్యంగా మీరు చేయగలిగే సత్తాని, సామర్థ్యాన్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఏది చేసినా కూడా ఏదో ఒక రకమైన బాధ, ఏదో ఒక రకమైన మానసికమైన అసంతృప్తి కుంభరాశి వాళ్ళకి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఖచ్చితంగా కూడా అనుకున్న టైంకి అనుకున్నట్టుగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు పనులు దొరకవు. ఒకవేళ దొరికినా కూడా దాంట్లో మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం రాదు.
అలాగే మీకు ఇస్తానన్నవాడు ఇవ్వ ఇవ్వకపోవచ్చు. వాడిని ప్రతి ప్రతి ప్రతిసారి కూడా మాటి మాటికి వాడిని రిక్వెస్ట్ చేస్తూ ఉండాలి. చతుర్థకుడు అలాగే చేస్తాడు, ప్రతిదానికి రిక్వెస్ట్. డబ్బులు కావాలంటే రిక్వెస్ట్, అలాగే ఏదైనా పని కావాలంటే రిక్వెస్ట్, ఉద్యోగం కావాలంటే రిక్వెస్ట్. ప్రతి ఒక్కరిని కూడా ఏదో ఒక రకంగా వెంపర్లాడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఏర్పడుతుంది. ఈ గ్రహస్థితి ఖచ్చితంగా కూడా వాళ్ళకి చతుర్థంలో గురుడు ఉన్నంతకాలం కూడా, అంటే మే పదిహేను వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఇలాంటి స్థితే ఉంటుంది. అందువల్ల ఒక రకమైన తెలియని మానసికమైన అని అనిశ్చిత ఏర్పడుతుంది. ఒక రకమైన భయం, భవిష్యత్తు మీద భయం, బెంగ, ఇలాంటివన్నీ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అసలు ఎలాగా ఎలాగ భవిష్యత్తుని ఎలాగ నడపాలనే ఒక రకమైన భయం మీకు ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా మీ పనులు అనేవి సక్రమంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. సోమరితనాన్ని దగ్గరికి రానియకూడదు. అలాగా చేస్తే కనుక ఖచ్చితంగా కూడా నిరంతరం శ్రమ చేస్తూ ఉండాలి, నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే ఖచ్చితంగా కొంచెం సానుకూలమైన వాతావరణమే కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహానికి గురి కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహానికి గురి కాకూడదు. ఆత్మ న్యూనతకు లోను కాకూడదు. అలా ఉంటే కనుక చాలా వరకు మీరు సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా మరి చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఖచ్చితంగా ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరుగుతాయి. ఆరోగ్యాన్ని విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అందువల్ల కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు కూడా మీరు ఏ పనైనా సరే మీరు సునాయాసంగా చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు. దాంతో అంటే పరిస్థితులన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది, ఆరోగ్యం సమకూరుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది, ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ విలువ గౌరవం పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఏ పనైనా సరే మీరు ఆత్మవిశ్వాసంతో మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో విజయం సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో మాత్రం కుంభరాశి వాళ్ళు ధనం విషయంలో కానీ, వాక్ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, ఇతరులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి, వ్యవహారాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు నడుపుతున్నప్పుడు కానీ, ఖర్చుల విషయంలో కానీ, లేకపోతే ఇలాగ ఏ విషయంలో అయినా సరే డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో కూడా ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆచితూచి మాట్లాడాలి. మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఎదుటివాడు ఏదో నాలుగు మాట్లాడ మాటలు మాట్లాడండి, మీరు ఇంకో నాలుగు మాటలు మాట్లాడితే అక్కడ ప్రాబ్లం వస్తుంది. అందువల్ల అలాంటి వాటికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో ఖచ్చితంగా కూడా చాలా వరకు శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అయితే గోచారంలో శుక్రుడు బుధుడు బాగున్నారు కాబట్టి వీళ్ళకి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ఖర్చులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ప్రేక్షకులందరికీ ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అంటూ ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.